Hi hello welcome to post360. నేను మీ murali rapalli. నిన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఘటన తర్వాత పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పడం జరిగింది త్రూ అవుట్ the నేషన్కి. దీంట్లో నాకు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక సిన్సియారిటీ కనిపించింది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విభేదించారు. చంద్రబాబు నాయుడు గారేమో కొంతమంది పైన తప్పు నెపం వేసి కొంతమంది జాబ్ నుంచి తీసేసి కొంతమందిని ట్రాన్స్ఫర్ చేస్తే, మెయిన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్పు జరగడానికి కారణమైన వ్యక్తులు టీటీడీ చైర్మన్, అదేవిధంగా ఈవో, వాళ్ళిద్దరిని వదిలేశారు. అమాయకుల పైన వేటు వేశారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాకు నిజం మాట్లాడారు, నీ అమ్మ సిన్సియర్గా ఉన్నాడు ఒక్కసారన్నా అనిపించింది అందరికీ క్షమాపణ చెప్పడంతో. సో అదంతా పక్కన పెట్టేస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మొన్న గేమ్ చేంజర్ ఈవెంట్కి వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన ఇద్దరు యువకులు ఎక్కడ వారికి సంబంధించిన యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్ ప్రదేశాన్ని చూడటానికి వెళ్ళారు. అంటే ఒక అంచనా కోసం వెళ్ళారా, లేకపోతే నేను రోడ్డు బాగా లేదని చెప్పాను కానీ అన్ని టీవీ ఛానల్స్ రోడ్డు బాగుందని చెప్తూ ఉన్నారు, సో ఒక్కసారి నేను చూస్తే బాగుంటది అనేసి వెళ్ళారు తెలియదు. కానీ మొత్తానికైతే ఆ రోడ్డు ప్రదేశానికి వెళ్ళి ఆ రోడ్డుని, యాక్సిడెంట్ జరిగిన ప్రదేశాన్ని మొత్తాన్ని సమీక్షిస్తూ ఉన్నారు. ఇది ఎందుకు నాకు కూడా మంచిది అనిపించింది. ఎందుకంటే ప్రమాదం జరగడానికి కారణం ఏదైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఆ రోడ్డును చూసి వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శిస్తారేమో నాకు తెలియదు. కానీ ఇప్పుడైతే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. తనతో పాటు అందరూ ఎలా జరిగింది ఏంటనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి విశదీకరించి చెప్తూ ఉన్నారు. ఒకసారి ఆ విజువల్స్ చూడండి.
ఈ ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారు. ఇప్పుడే ఇక్కడికి మరికొద్ది సేపట్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చేరుకుంటారు. ఆయన కూడా నేరుగా ఇక్కడ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే కారణాలు కూడా పూర్తిగా అధికారులు
గాయత్రి, మనం ఇక్కడ చూస్తున్నాం. మనకి ఒక 2-3 నిమిషాల్లో AP deputy CM Pawan Kalyan ఇక్కడ చేరుకుంటారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి 20 నిమిషాలు అయింది. ఇప్పుడే పరిశీలిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏదైతే ఏడీబీ రోడ్డు ఉందో రాజానగరం నుంచి ఇటు పెద్దాపురం, అలాగే సామర్లకోట, పిఠాపురం వెళ్ళడానికి సంబంధించిన రోడ్డు ఇప్పుడే పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇది ఏదైతే మొన్న పరిశీలించడానికి ఆయన ఇక్కడ ఘటనా స్థలానికి వస్తున్నారు.
నేరుగా పవన్ కళ్యాణ్ ఏదైతే ఏడీబీ రోడ్లో జరిగిన యాక్సిడెంట్ స్పాట్ ఉందో
ఇక్కడ చూస్తున్నట్లయితే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇప్పుడే పవన్ కళ్యాణ్ మనం చూస్తున్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏదైతే బైక్ మీద దెబ్బతిని ఇక్కడికి వచ్చారో, ఎవరైతే ఘటనలో మృతి చెందారో ఆ కుటుంబాలు కూడా పరామర్శించారు జనసేన నాయకులు అందరూ కూడా. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏదైతే స్పాట్ ఉందో స్పాట్ లో బండి కూడా ఇక్కడ చక్రాలు
నేరుగా ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారు.
ఈ ప్రమాదం ఏ స్థాయిలో జరిగిందో కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడ చూస్తున్న పరిస్థితి.
పగిలిపోయాయనేది ఆయన నేరుగా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
స్థలాన్ని పరిశీలించారు.
పూర్తిగా ఆయన ఈ ప్లేస్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు.
మొత్తం ఈ ప్రమాద స్థలం ఎలా ఉంది అంటే ఏడీబీ రోడ్డు గత 6 ఏళ్ళుగా కూడా ఇక్కడ దాదాపుగా మరమ్మతులకు నోచుకోలేదు.
చూడొచ్చు మనం విజువల్స్ లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై ఎందుకు జరిగింది ఏంటని కూడా కారణాలు అడిగి అధికారులని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
వేస్తున్న రోడ్డు మధ్యలో ఆగిపోయింది.
పూర్తిగా చూడొచ్చు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రంగంపేటలోని అనపర్తి నియోజకవర్గం రంగంపేటలో జరిగిన యాక్సిడెంట్ వెనుక అదేవిధంగా మెగా అభిమానులు చెప్పిన చరణ్ గాని మణికంఠ గాని ఎక్కడెక్కడే మణికంఠ మృతి చెందాడు.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చాక గత 3 నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని డైవర్షన్, ట్రాఫిక్ డైవర్షన్ జరిగింది.
చరణ్ ఎదరండి, ఎదరండి, ఎదరండి.
సో నాకు పవన్ కళ్యాణ్లో నచ్చే ఇంకో విషయం, ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సార్లు తెలిసి తెలియక తప్పులు చేసి అందరూ సోషల్ మీడియాలో కామెడియన్గా మిగిలిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఘటనా స్థలానికి వెళ్ళారో అలా వెళ్ళి బాధితులకు తోడుగా ఉండి మాట్లాడితే అన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాగా అన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి బాధితులు పక్షాన్ని తీసుకుని మాట్లాడి వాళ్ళకి అండగా నిలబడితే కంపల్సరిగా పవన్ కళ్యాణ్ గారు ఇంకో మెట్టెక్కి ప్రజలకు దగ్గర అయ్యే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఏమంటారు మీరు? సో ఓవరాల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన పని నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే అతని మంచితనాన్ని, అతని డెడికేషన్ని, సిన్సియర్గా వర్క్ చేస్తే చేస్తున్నారు. పథకాలు గితకాలు ఆయన చేతిలో ఏం లేవు. Deputy CM is nothing but dummy అనేసి పథకాలు చెప్పాలన్నా డబ్బులు ఇప్పించాలన్నా పవన్ కళ్యాణ్ చేతిలో అయితే ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారే ఏదైనా చేయాలి. సో డిప్యూటీ సీఎం అనేది డమ్మీ పదవితోనే పవన్ కళ్యాణ్ని కాలయాపన చేపిస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. పవన్ కళ్యాణ్ ఇలాగే మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తే బాగుంటది. కాకపోతే ఏ లడ్డు విషయంలో అయితే తిరుపతి దగ్గర నేను అనాపాలజెటిక్ సనాతని అని చెప్పేసి అబద్ధాలు మాట్లాడాడు. ఆ తిరుపతి లడ్డూల్ని అయోధ్యకు పంపించారు అది ఇదని. అదే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కరెక్ట్గా 108వ రోజు క్షమాపణ చెప్పి, నేషన్ మొత్తానికి క్షమాపణ చెప్పి అతని పాపాన్ని ఎంతో కొంత కడుక్కున్నాడని మాత్రం నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? Thank you for watching this video. I'm Murali signing off. Thank you so much.